చరిత్ర తిరగరాయడం జరిగింది తొమ్మిదిన్నర సంవత్సరాలు. కాబట్టి వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా భారతదేశానికి చాలా కీలకమైన సమయం. వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలు కూడా భారతదేశము ఇంకా అభివృద్ధి చెందలేదు, మనం అభివృద్ధి చెందాల. డెవలప్డ్ కంట్రీ కాదు, మనం డెవలపింగ్ కంట్రీ. అందుకే narendra modi గారు చెప్పారు, వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలు మన దేశానికి చాలా ముఖ్యం. దేశంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకత్వంలో ఈ దేశాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసి ప్రపంచ దేశాలకు విశ్వగురుగా వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత భారతదేశాన్ని నిలబెట్టాలా, దానికి బీజం వేశారు narendra modi గారు. మనమందరం కూడా రానున్న రోజుల్లో మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ గౌరవం పెంచడం కోసం భారతీయ జనతా పార్టీని బలపరచాలి. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు telangana అభివృద్ధి జరగాలన్నా, దేశం అభివృద్ధి జరగాలన్నా, దేశం తలెత్తుకొని తిరగాలన్నా, దేశ గౌరవం పెరగాలన్నా, పేదవాడికి మేలు జరగాలన్నా, పెట్టుబడులు రావాలన్నా, ఉద్యోగాలు పెరగాలన్నా, శాంతి రావాలన్నా, వ్యవసాయం ముందుకెళ్లాలన్నా ఈరోజు narendra modi గారి నాయకత్వము, భారతీయ జనతా పార్టీ నాయకత్వం అవసరం. కాబట్టి నేను అందరినీ కోరుతా ఉన్నాను, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా విద్యావంతులు, మేధావులు ఏదైతే రామ్మోహన్ గారు ఏదారో వారి రకంగా విద్యావంతులు, మేధావులు చేరాల్సిందే కోరుతా ఉన్నాను. BJP కోసం కాదు, narendra modi గారి కోసం కాదు, దేశం కోసం బీజేపీలో చేరండి. భారతీయ జనతా పార్టీ అభివృద్ధిదే, భారతీయ జనతా పార్టీ పటిష్టమైతేనే, శక్తివంతంగా ఉంటేనే దేశం శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి దేశం శక్తివంతంగా ఉండాలంటే BJP శక్తివంతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలను నేను బీజేపీలో చేరాల్సిందిగా, ముఖ్యంగా మహిళలు, ముఖ్యంగా యువకులు, రైతులు, వీళ్ళందరూ కూడా బీజేపీలో చేరాల్సిందే కోరుతా ఉన్నాను. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.